పెద్ద చెరువు కావచ్చు, కొత్తూరు పెద్ద చెరువు కావచ్చు, అయోధ్య చెరువు కావచ్చు, ఇలా ఎన్నో చెరువులు చాలా నష్టం గురైంది. ఈ చెరువులతో పాటు రోడ్లు పోయినాయి, కరెంటు పోయింది, పేదలు ఎస్సీ ఎస్టీ కాలనీలు కొట్టుకుపోయినాయి, బియ్యం లేకుండా గొర్రెలు కొట్టుకుపోయినాయి, బర్రెలు కొట్టుకుపోయినాయి, పండ్లు కొట్టుకుపోయినాయి, చాలా నష్టం జరిగింది. నేను ప్రభుత్వానికి ఒక్కటే నివేదిక ఇస్తున్నాం, దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము ప్రాధేయపడుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఎక్కడైతే పేదవాడి ఎస్సీ ఎస్టీ ఇల్లు పోయినాయో వెంటనే 5 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్లకు ఇల్లు కట్టుకునేటట్టు మీరు వెంటనే చర్యలు తీసుకోవాలి, అధికారులు చెప్పి ఆ చర్య తీసుకోవాలి. ఏదైతే పెద్ద పెద్ద చెరువులు తెగినాయో ఇప్పటికైనా వెంటనే నిర్మాణము చేస్తే ఇప్పటికి వచ్చే రోజులలో కనీసం ఆ నీళ్లు ఆగి మన రైతులు అన్నం పెట్టే రైతులు బాగుంటారని చెప్పేసి నేను మీకు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. నేను సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా.
ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళు ఆదుకోనప్పుడు ఆ ప్రభుత్వం ఉండేం లాభం? కాబట్టి మీరు గ్రామ గ్రామాన ఇరిగేషన్ అధికారులు మొత్తం చెరువులను ఇన్స్పెక్ట్ చేయాలి, కుంటలను ఇన్స్పెక్ట్ చేయాలి. ఎక్కడెక్కడైతే కట్టలు దిగినాయో యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి. వెంటనే మరి వాటిని మరమ్మతులు చేయాలి. ఇప్పుడు ఉన్న నీటిని కాపాడుకుంటే రైతులు వాళ్ళ పంటలు పండించుకోగలుగుతారు. నష్టపోయినటువంటి ప్రతి ఎకరాన్ని కూడా ఎన్యూమరేట్ చేయాలి. ఏ రైతు నష్టపోయిండు, ఏ పంట అది, దానికి ఎంత నష్టపరిహారం చెల్లించాలనేది కూడా ప్రభుత్వం వెంటనే వివరాలు సేకరించాలి. ఎకరానికి కనీసం 30,000 రూపాయలు తగ్గకుండా మరి ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఇండ్లకు కూడా పెద్దలు మాజీ శాసనసభ్యులు చెప్పినట్టు ప్రతి ఇంటికి కనీసం 5 లక్షల రూపాయలు వెంటనే శాంక్షన్ చేయాల్సిందే ఈ సందర్భంగా కోరుతున్నాం. ఒక నెల 2 నెలలకు కావాల్సినటువంటి సరుకులను కూడా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఉచితంగా పంపిణీ చేయాలి. చాలా మంది పిల్లలు వాళ్ళ పిల్లలు బుక్స్ కూడా వాళ్ళు నష్టపోయిన కోల్పోయినరు. మరి ఉచితంగా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పాఠశాలల్లో ఉచితంగా నోట్ బుక్స్ కానీ లేదా పాఠ్య పుస్తకాలు కానీ పంపిణీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఆ చెరువులకు ఇమ్మీడియట్ గా మినిమం కనీసం చేస్తే ఆ నీళ్లు ఆగుతాయి కదా నాన్న. తిరగడం తర్వాత ఫస్ట్ ఇమ్మీడియట్ గా ఏదో కాంట్రాక్టర్ ను మన టెంపరీ
టెంపరీగా బస్తాలు గిస్తాలు వేసి ఉన్న నీళ్ళని ఆపాలి కదా.
ఆపాలి కదా నాన్న. ఇక్కడ చూడు ఎంత హారిబుల్ అసలు. ఇక్కడ మంచినీళ్ళు కూడా ఆలేరులో ఏంటంటే మంచినీళ్ళ బావి ఉంటది.